నిజమైన శ్రోత చెప్పేవాని హృదయ లోతుల్లోనికి చూడగలడు. చూసారా? నిజమంగా వినేవాడు చెప్పేవాని హృదయం లోతుల్లోనికి చూడగలడు. అంటే నీ భర్త అతని భార్య యొక్క మనసులోకి చూడాలి అని అంటే ఆమె చెప్తున్నప్పుడు లేకపోతే అతను చెప్తున్నప్పుడు జాగ్రత్తగా అప్రమత్తంగా వినాలి. ఎందుకంటే మాటలు హృదయంలోంచి వస్తాయి. ప్రభు అన్నాడు కదా, హృదయము నిండి ఉండుదాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది. కాబట్టి హృదయంలో నుంచి వస్తాయి మాటలు. దేవుని వాక్యం గురించి మనం నేర్చుకున్నది ఏంటి? దేవుని ఊపిరిలోంచి వచ్చినాయి అన్నారు. రెండో తిమోతి రెండు పదహారు. దేవుని ఊపిరిలోంచి వచ్చినాయి దేవుని మాటలు. మనిషి మాటలు అంతే, మనిషి హృదయంలోంచి వస్తాయి, మనిషి మనసును తెలుపుతాయి. కాబట్టే వినడం అనేది చాలా జాగ్రత్తగా వినాలి. అందుకనే వినడం నిష్క్రియ కాదు, ప్యాసివ్ వర్క్ కాదు, it's an active work. వినడం అనేది ఒక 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 యాక్టివ్ వర్క్. అది మనసంతా పెట్టి వినడం. చాలా మంది వినడం చెప్పు వింటున్నా, ఏం చెప్ ఏంటి సంగతి అని ఏదో ఒక ప్యాసివ్ వర్క్ లాగా అనుకుంటారు. కానీ ఒక వ్యక్తి తన హృదయంలోంచి మాటలు చెప్తున్నప్పుడు జాగ్రత్తగా వినడం చాలా చాలా ప్రాముఖ్యం.